ముఖ్యంగా విదేశాలకు వెళదాం అనుకున్న విద్యార్థులు ఎవరైనా ఉంటారు. సో ముఖ్యంగా అమెరికా వెళదాం అనుకుంటారు.
అవును.
యూకేకి అయితే ఇప్పుడు అసలు ఎవరు వెళ్ళకండి, నేనైతే సజెస్ట్ చేయను యూకేకి ఇప్పుడు వెళ్ళడము. ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, లేదంటే కెనడా వెళ్ళొచ్చు, లేదంటే అమెరికాకు కూడా వెళ్ళొచ్చు. యూకేకి మాత్రం ఎవరు వెళ్ళకండి, ఇప్పుడు టైం బాగలేదు.
హ్మ్.
యూకేలో ఇప్పుడు దారుణాలు ఏర్పడతాయి, చాలా దారుణాలు ఉంటాయి.
ఓకే.
యూకేలో మారణహోమాలు ఉంటాయి ఇప్పుడు. సో యూకేకి వెళ్ళడానికి లేదు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు తీవ్రవాదం మన భారతదేశంలో మనం ఎంత భయంకరంగా ఇప్పటి వరకు అనుభవించామో మోదీ గారు రాకన్నా మునుపు వరకు, ఇప్పుడు ఆ పరిస్థితి కూడా యూకేలో ఏర్పడే అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్.
యూకే ఇప్పుడు తీవ్రవాదాన్ని బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అక్కడ కూడా టెర్రరిస్టులు స్టార్ట్ అవుతారు, అక్కడ కూడా బాంబులు పేలుతాయి. కాబట్టి యూకేకి సంబంధించి ఏంటంటే చాలా అస్వస్థత, అస్థిరంగా ఉంటుంది యూకే ప్రభుత్వం కానీ అక్కడ ఫినాన్షియల్ కానీ. కాబట్టి ఎవరు వెళ్ళకూడదు, ఈ రాశినే కాదు, ఎవరు వెళ్ళకండి. పై చదువుల కోసం యూకేకి మాత్రం ఎవరు వెళ్ళకండి. వెళితే అనవసరంగా మీ డబ్బులు పోతాయి, మీ కెరియర్ స్పాయిల్ అవుతుంది. వెళితే విదేశాలకు ఎక్కడికైనా ట్రై చేయండి, యూరోప్లో ఎక్కడికైనా వెళ్ళండి. తర్వాత ఎక్సెప్ట్ యూకే ఎక్కడికైనా ఓకే.